శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గురుగ్రహం మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. ఎవరెవరికో చెప్తాను వినండి. ఇక కన్యా రాశి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఏమైపోయిందనంటే మీకు సప్తమ స్థానము లోపలికి శని వచ్చాడు. సప్తమ శని భర్తృవిఘాత కారకుడు, కళత్ర విఘాత కారకుడు. అంటే కళత్ర నష్టం చేస్తాడు. అంటే భార్య లేదా భర్త ఇద్దరు దూరం అయిపోవడం జరిగే అవకాశం ఉంటుంది. Most of the negative effect ఉంటుంది. దూర ప్రయాణాలు అసలు చేయకూడదు. ఉన్నంతలోనే ప్రయాణం చేయండి. అండ్ జల ప్రదేశాలకి, నీళ్లు ఉన్న ప్రదేశాలకు వెళ్ళకూడదు. కన్యారాశి వారు వాళ్ళకి అరిష్టము జరిగే అవకాశం ఉంటుంది. అయితే ధనలాభం కూడా అద్భుతంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మంచి డీల్స్ కుదురుతాయి. ఫినాన్షియల్ డీల్స్ అయితే బాగా కుదురుతాయి. ఎక్కువగా ఈ టైంలో ఏం చేయండి అంటే పరిచయాలు ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువగా కొత్త మందితో, కొత్త కొత్త వాళ్ళతో తిరగండి. మీ లోకల్లోనే చక్కగా గార్డెన్లో కానీ అక్కడక్కడ తిరుగుతూ ఉండండి. మన సెమినార్స్కి అటెండ్ అవ్వండి. దీనివల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా సేల్స్, మార్కెటింగ్ రంగంలో ఉండేటువంటి వాళ్లకు లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విదేశాలకు ఎవరైతే వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకు ఉంటుందో కన్యా రాశి వాళ్ళకి, దూర ప్రయాణాలకు వెళ్ళేటువంటి వాళ్లకు, అదేవిధంగా గృహత్యాగం చేసి ఇల్లు మార్చి ఇంకో కొత్త ప్లేస్లోకి ఎక్కడైనా వెళ్ళి సెటిల్ అవుదాం అనుకునే వాళ్ళకి ఆ కన్యా రాశి వాళ్ళు ఎవరైనా ఇట్లా ఆలోచిస్తే వాళ్ళకి మాత్రం బాగుంటుంది. వ్యాపారంలో లాభాలు అయితే వస్తాయి, కానీ ఉద్యోగంలో మాత్రం స్థాన మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నవంబర్కి ఇప్పుడు జాబ్ అయితే పోతుంది. ఒక 2-3 నెలల్లో ఉద్యోగం పోయే ఒక ఉద్యోగం వస్తాయి, మీకు న్యూస్లో వస్తాయి. బట్ వరి ఏం కావద్దు, మళ్ళీ నవంబర్లో జాబ్స్ వస్తాయి. కాబట్టి కన్యారాశి వారు ఏంటంటే గణపతి ధ్యానం రెగ్యులర్గా చేసుకోండి. ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే మీరు ధరించవలసినటువంటి మాల గురుగ్రహ అనుగ్రహ మాలను ధరించండి. ఎల్లో కలర్లో ఉంటుంది, గురుగ్రహ అనుగ్రహ మాలను ధరించండి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించి నేను ఒక వీడియో చెప్పాను, లక్ష్మీ సాధన ఎలా చేయాలని చెప్పి. సో ఆ లక్ష్మీ సాధన ప్యాకేజ్ తీసుకుని లక్ష్మీ సాధన చేయండి. నవంబర్ నుంచి మీ లైఫ్ టర్న్ అయిపోతుంది చూడండి. సో మీకు దాదాపుగా 18 నెలల పాటు రాజయోగం నవంబర్ నుంచి స్టార్ట్ అవ్వబోతుంది. మరి అది మిస్ చేసుకోవద్దు అని అంటే ధనత్రయోదశికి అక్టోబర్ 18కి మీరు అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి.